సత్తుపల్లి దబ్బంపేట ఏరియాలో మనకి ఆఫ్ టైప్ బాధితుల ఫామ్ ఆయిల్ తోటలో ఎక్కడ చూసినా మనకైతే ఈ పొక్లేను, డోజరు, ట్రాక్టర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వర్షం పోయిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టిన ఆఫ్ టైప్ మొక్క బాధితులు మొక్కలు పీకేసే కార్యక్రమంలో ఉన్నారనమాట. ఇది దాదాపుగా వాళ్ళు నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఒక్కొక్కటి ఏడు సంవత్సరాలు కూడా అయినాయి. ఈ గెలలు ఎప్పటికీ రాకపోవడంతో ముందు అవి పీకేయటమే వాళ్ళకి మనశ్శాంతిగా ఉన్నట్టు అనిపిస్తున్నట్టుంది నాకు తెలిసి. ఎందుకంటే అవి రోజు పోయి ఆ మొక్కలు చూసి అవి గెలలు రాక వాటిని చూసి ఇబ్బంది పడే బదులు ముందు ఈ మొక్కలు లేకుండా చేస్తే కనీసం ప్రశాంతంగా పో నిద్రపోతాం, పోతే పోయినాయి. కొన్ని లక్షల్లో పెట్టుబడి పెట్టారు. ఈ పీకేయటానికి కూడా కొన్ని లక్షల్లో డబ్బు అయితే ఖర్చు అవుతుంది. కానీ మరి వాళ్ళకి ఆ పీకేసిన మట్టుకి మరి బిల్లు పెట్టమంటున్నారు. ఆ బిల్లు పెట్ట మరి ఆ సాయం అందుతా లేదా తెలియదు. కానీ ముందైతే వాళ్ళైతే పీకేసుకుంటే మేము ప్రశాంతంగా ఉంటాము, ఈ పెట్టుబడి పెట్టలేము, రోజు ఇటు మెయింటెనెన్స్ చేయలేము, మాకు ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి చేసి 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 ఇసుకిపోయినాము, ఇంకా ఏం చేస్తామనే దానికైతే వచ్చేసినారు అన్నమాట వాళ్ళు. ఇక అంటే ఇక ఏమంటారు, గుండెని రాయి చేసుకొని ఇక ఏదో ఒకటి పోతే పోయినాయని మళ్ళీ లక్షల్లో తగలబెట్టి ఆ డబ్బులు అన్నీ వేసి ఖర్చు పెట్టి వీటన్నిటి తీసి బయటేసే కార్యక్రమం అయితే మనకి ఎక్కడ చూసినా సత్తుపల్లి దమ్మపేట ఏరియాలో ఈ ఆప్ టైప్ బాధితుల ఆ పొలాల్లో అయితే ఈ పొక్లిన్లు, జేసీబీలు, డోజర్లు, ట్రాక్టర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి.